Hello viewers, welcome to our channel Manju Praveen. So మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి మా ఎందుకు వచ్చామంటే, సో మా డాడీకి ఇవాళ పెద్దలకి పెడుతున్నామని పెద్దలకి పెడుతున్నాము. అందుకే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా పిల్లలు చూడండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఎంత నొల్లి నొల్లి చేస్తారో. ఎక్కడ సామాన్లు అక్కడ వేసుకుంటూ వాళ్ళ నొల్లి సరిపోతుంది అన్నమాట. ఇంకా మా అమ్మనేమో వంట రూమ్లో పప్పు అయితే ఉడకబెట్టేసింది భక్షాలు చేయడానికి. పప్పు ఉడకబెట్టేసింది. ఇంకా చక్కెర బదులు బెల్లం వేద్దామని చెప్పేసి ఆ బెల్లము చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తుంది అనమాట. కట్ చేసి పెట్టుకొని ఇంకా బెల్లంలో పప్పులో వేసి భక్షాలు చేద్దామని చెప్పేసి ఇంకా మా పిల్లలై మా పిల్లలైతే ఏం చేస్తున్నారో చూద్దామని చెప్పేసి బయటకైతే వెళ్ళాను. ఇంకా అక్కడ ఫోటో కనిపిస్తుంది కదా, సో తనే మా డాడీ. మా డాడీకి ఈరోజు పెద్దలకి వెళ్తున్నాం అనమాట మేము. మా మా పిల్లలైతే చూడండి బయటికే వెళ్తున్నారు. ఎంత చెప్పినా వినకుండా బయటికి వెళ్కుంటూ నీళ్ళలో తడుచుకుంటూ సతాయిస్తూ అర్పిస్తూ ఉన్నారనమాట. మా ఇంటికి వస్తే, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఎంతో నన్ను అయితే చాలా సతాయిస్తారు మా పిల్లలు. మా పెద్ద ఇష్యూ చూడండి, తినుకుంటూనే ఎంత సతాయిస్తున్నాడో. సో వాడు ఏడికి వెళ్తే వీడు కూడా అక్కడికి వెళ్తాడు అనమాట. సో ఈ ఫోటో వచ్చేసి మా అమ్మ మా డాడీ వాళ్ళ పెళ్ళైన కొత్తలో <clears throat> దిగారన్ దిగారనమాట వాళ్ళు. సో ఇక్కడ వచ్చేసి మా ఇంటి దగ్గరనే మా అమ్మ, మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, మా మామయ్య వాళ్ళ ఇల్లు ఉంటారు. సో మేమందరం కలిసే ఉంటామన్నమాట. ఇంకా మా పిల్లలైతే ఎండ చూడండి ఎంత ఉందని చెప్తే కూడా వినకుండా బయటికే వెళ్తున్నారు. సో వద్దురా అంటే కూడా వినకుండా గేట్ ఓపెన్ చేసుకుని బయటికి వెళ్తున్నారు. మా బుడ్డోడు చూడండి ఎట్లా ఉన్నాడో అసలు, చెప్తే కూడా వినకుండా. అందుకే లోపడేసి గేట్ వేస్తే వేసాను. సో ఇంకా మా అమ్మ అయితే మురుకులు పాపడాలు అయితే <clears throat> ready చేసేసింది. ఫస్ట్ ముందు రోజే చేసింది అనమాట. ఇంకా మా డాడీకి పెడదామని చెప్పేసి, ఇంకా ఫెస్టివల్ కూడా వస్తుంది కదా, అందరు తింటారని చెప్పేసి ఎక్కువనే చేసింది. ఇంకా పిండి అయితే తడిపేసింది మా అమ్మ భక్షాలకి. ఇంకా పప్పును కూడా మిక్సీకి పెట్టేసి పూర్ణం చేసింది. ఆ పూర్ణం కొంచెం పల్చగా అయిందని చెప్పేసి మా అమ్మ ఒక పెద్ద గిన్నెలో వేసుకొని కొంచెం నెయ్యి వేసి దాన్ని వేడి చేసింది అనమాట. అంటే వేడి చేస్తే కొంచెం గట్టిగా అవుతుంది, పక్షం మంచిగా వస్తుంది అని చెప్పేసి అలా వేడి చేస్తుంది అనమాట. ఇంకా టైం అవుతుంది, లేట్ అవుతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసింది మా అమ్మ.
భక్షాలు ఒక ఫైవ్ ఫైవ్ భక్షాలు అయిన మా డాడీకి పక్కకైతే తీసేసాను, తీసి పెట్టేశాను. మళ్ళీ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి కావాలని చెప్పేసి వాళ్ళు తింటారని చెప్పేసి మా డాడీ పక్కకు పెట్టేసి ఇంకా మా యష్ అయితే తింటా అని చెప్పేసరికి వానికి భక్షం అయితే ఇచ్చాము. సో ఎలా కూర్చొని తింటున్నారో చూడండి మా పిల్లలు ఇద్దరు. తిన్నారో లేదో కానీ ఇల్లు అయితే గబ్బు గబ్బు లేపారనమాట. ఎక్కడ సామాన్లు అక్కడ వదిలేశారు. మళ్ళా లోపల కూడా అలాగే చేస్తున్నారు. ఎక్కడ సామాన్లు అక్కడ వేస్తారు అయిపోయి ఇంకా టైం అని చెప్పేసి తిందామని మేమైతే కూర్చున్నాము తిన్నీకే.
ఇవాంష్ తింటావా? ఏ ఇవాంష్ బాతి కాదు, తింటావా? కన్నయ్య తింటున్నావా? ఆ చెయ్యి ఎందుకు ఊపుతావు అట్లా? వాయబ్బోనే తల్లి, కింద పడ్డది కూడా తీసేస్తాడు అబ్బా పెద్ద మనిషి.
కింద పడ్డదంట.
వాయబ్బో చిట్టి పండు.
కలుపుదునా అన్నము? కలుపుదునా?
నీకేం కాదే చిత్తలి, మీ అన్నకి చెప్తుంది, నీకు కాదు.
బెండకాయ చారు చేసినా బెండకాయనేనా?
నీకు కాదు చిత్తలి.
బెండకాయ వద్దా? చారు చేసినా?
జై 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 అనకు నువ్వు.
ఏమైతుందని చెప్పేసి చాయ్ కూడా పెట్టేసాము తాగుదామని. ఇంకా సిక్స్ లోపలే పూజ చేయాలని చెప్పేసి ఇంకా మా తమ్ముడు కూడా పువ్వులు కుచ్చుతున్నారు. మా అమ్మ కూడా ఇంకా విడబెట్టాలని చెప్పేసి ఆకులు కుట్టేసిందని కుట్టేసింది. సో మా డాడీ ఫోటో అయితే తీసి ఇంకా తుడిచి బొట్టు పెట్టేసాను నేను. ఇంకా చెంబు అయితే ఇంకా పువ్వులు అయితే కుచ్చి పెట్టేసాను పువ్వులు అన్నీ. సో ఒక్కొక్కటి వీడియో తీయనీకే నాకైతే రాలేదు, నేనే అన్నీ పెట్టేసేసరికి వీడియో ఎవరు తీయలేకపోయాడు. సో ఇంకా పండ్లు, ఇంకా భక్షాలు, మురుకులు, పాపడాలు, వడ, టిఫిన్స్ అన్నీ పెట్టేసామన్నమాట. ఇంకా పెరుగు, గుడ్డు. మా నాన్నకి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టము. సో మేమైతే ఎప్పుడు స్వీట్తోనే చేస్తామని చెప్పేసి ఇంకా ఇంకా మా నాన్న పూర్తికి రెండు గుడ్లు అయితే తెచ్చి ఉడకబెట్టేసాము. సో ఇంకా బట్టలు అయితే పక్కన పెట్టేసాం. పక్కన పెట్టి ఇంకా వాటికి కూడా బొట్టు పెట్టేసాము. సో ఇంకా మా అమ్మ దీపం పెట్టి ఊదుబత్తిని ముట్టించి ఇంకా టెంకాయ అయితే కొట్టింది. ఇంకా కొట్టేసరికి ఇంకా నెంబర్ ఇంకా అందరూ మొక్కారు. సో కొంచెం ఆయిల్ తీసుకొని ఉంగరం మీద జీలకరించి ఆ వాటర్ కింద పోసి మొక్కాలన్నమాట.
సో అప్పటికే చాలా లేట్ అయిపోయింది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్నీ రెడీ చేసేసాము. సో ఇంకా మా అమ్మ అయితే మొక్కేసిన తర్వాత ఇంకా మేము కూడా నేను మొక్కేసాను. నేను మొక్కాక ఇంకా మా పిల్లలు మా పిల్లలు కూడా మొక్కారు. ఎలా మొక్కుతున్నారో చూడండి. మా చిన్న నాన్న అయితే పండుకున్నాడు ఏకంగా మా అమ్మ దగ్గర. ఇంకా మా తమ్ముడు వచ్చేసి మా చిన్న చిన్నని మొక్కిపించాడు. మొక్కిపించాడంక ఇంకా పక్కకి వెళ్ళిపోయాడు వాడైతే. పక్కకి రానేసరికి ఇంకా మా మైత్రి అయితే వచ్చింది.
మొక్కు మైత్రి.
తను కూడా ఎలా మొక్కుతుందో చూడండి. సో మా మైత్రి వచ్చేసి మా అమ్మ వాళ్ళ తమ్ముని కూతురు తను.
ఆయన ఆగడు. అమ్మో తల్లి మైత్రి.
అది డూరెస్ అమ్మ ఏమో మా అమ్మ వాళ్ళ వైఫ్, మా అత్తమ్మ, మా చిన్నత్తయ్య, మా వదిన కూడా వచ్చింది మా డాడీకి మొక్కడానికి. సో మా వదిన. సో మా తమ్ముడు కూడా లాస్ట్కి ఇంకా మొక్కిండు. సో మా తమ్ముడు మొక్కుతుంటే మొత్తం మా పిల్లలైతే చాలా నవ్వు చేసారు అనమాట. వాని మీద ఎక్కడము, వానికి ఇచ్చడం అది ఇది చేశారు. ఇంకా మా మా మామూలు ఇల్లు పక్కనే ఉంది. సో మా అమ్మమ్మకి కూడా పెట్టారు.
మైత్రి
సో మా అమ్మమ్మకి కూడా మొక్కుదామని చెప్పేసి వెళ్ళాము.
దా. నాన్నమ్మకు మొక్కినా మైత్రి? ఆంజు.
పక్కనే ఉంది. సో అక్కడికైతే వెళ్ళాము. వెళ్ళి మా అమ్మమ్మకి కూడా మొక్కేసాము. సో అక్కడ కూడా మా యష్ అయితే ఎలా చేస్తున్నారో చూడండి. మొక్కమని చెప్తే ఎలా చేస్తుంది చూడండి. తర్వాత మా చిన్నోడు చూడండి ఎట్లా నిలబడ్డాడో, మొక్కని చెప్తే ఏదోలా చూస్తున్నాడు. సో మొత్తానికి అయితే మా పెద్దల పండుగ ఎలా అయితే జరిగింది. సో మా అమ్మమ్మ కూడా మా మామ వాళ్ళు పెట్టేశారు. మా డాడీకి, మా అమ్మకి, ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు కూడా పెట్టేశారు. సో అక్కడికైతే వెళ్ళిపోలేము. ఇంటికి వచ్చాక మా పిల్లలు అయితే ఇంకా ఆనే మళ్ళీ వాటర్ వేస్తూ మొక్కుతూ ఉన్నారు. ఎంత చెప్పినా వినలేరు అన్నమాట. సో వాళ్ళందరూ చూడండి ఎట్లా చేస్తున్నారో. అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఫుల్గా సతాయించారు అనమాట. అప్పుడు వద్దని చెప్పి కూడా అలాగే చేస్తూ ఉన్నారు. సో నా వీడియో కనుక మీరు నచ్చినట్టు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.